హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు కావచ్చు, హామీ ఇచ్చిన విధంగా ప్రభుత్వం ఏ విధంగా డబ్బులు జమ చేస్తుంది, అసలు మాకంటే మాకు రాలేదని ఇప్పటికే చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కాస్త లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే ఇంకా పూర్తిగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందచేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎంతవరకు వస్తుందో మనమైతే తర్వాత అయితే చూద్దామండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఇప్పుడు దాకా వీడియో లైక్ చేస్తే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీన్ని మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. గతంలో వచ్చేసి ఏదైతే రోసయ్య గారు వాళ్ళు అయితే ఉన్నారో అప్పుడు 200 రూపాయలు మాత్రమే పెన్షన్ అయితే ఉండేది. దాన్ని కేసీఆర్ గారు వచ్చిన తర్వాత డైరెక్ట్ గా 2000 రూపాయలకి అయితే పెంచడం అయితే జరిగిందండి. ఇంకొకటి విషయం, వికలాంగుల సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మనకైతే గతంలో వచ్చేసి 3000 రూపాయలు ఇస్తే అగ్రి ఏదైతే ఉందో ఇప్పుడు 3000 రూపాయలు, దాన్ని 6000కి అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అవుతుంది. కాబట్టి మీరు అలాంటి తప్పులు అయితే చేయకండి, ఓకేనా? సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు వచ్చే విధంగా అయితే చూడడం అయితే జరుగుతుందండి. మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇప్పటిదాకా ఎవరైతే పొందలేదు ఇంకా చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. ఇప్పటి నుంచి వచ్చేసి అక్టోబర్ నెల నుంచి హామీ ఇచ్చిన విధంగా ఈ ఆసరా చేయూత పథకం ద్వారా పిల్లలకైతే బడులు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దీని ద్వారా వచ్చేసి ఇంకా ఇబ్బంది పడుతున్న ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆర్థికంగా సాయంగా చేస్తున్నారని చెప్పడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి ఛార్జ్ చేస్తూనే ఉండాలి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అందజేయడం అయితే జరుగుతుందట, ఓకేనా? సో మీరు ఏ డౌట్ వచ్చినా సరే వెంటనే కాల్ అయితే చేయండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. ఇంకా ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలన్నా మన దగ్గర దొరికితే మీకు తప్పకుండా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.